ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పేదలకు పక్కా గృహాల గృహప్రవేశం కార్యక్రమంలో భాగంగా కర్నూలు జిల్లా పత్తికొండ నియోజకవర్గం పుచ్చకాయలమాడ గ్రామంలో పత్తికొండ శాసనసభ్యులు KE Shyam Kumar పాల్గొన్నారు. పత్తికొండ నియోజకవర్గంలోని పుచ్చకాయలమాడ గ్రామంలో నూతనంగా నిర్మించిన ఇళ్లలో గృహప్రవేశాలు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో ఎమ్మెల్యే KE Shyam Kumar, జిల్లా ఉపాధ్యక్షుడు Sambasivarao Reddy, R D O Bharat Naik, housing D E పాల్గొని లబ్ధిదారుల చేత గృహప్రవేశాలు చేయించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎమ్మెల్యే మాట్లాడుతూ మేనిఫెస్టోలో చెప్పిన విధంగా కూటమి ప్రభుత్వం మరో ముఖ్యమైన హామీని నెరవేర్చింది. రాష్ట్రంలో సొంత ఇల్లు లేని పేదలకు ఇల్లు అందించే అందరికీ ఇల్లు పథకంలో భాగంగా ప్రభుత్వం నిర్మించిన ఇల్లు లబ్ధిదారులకు కేటాయించింది.
పుచ్చకాయల మాడకు కూడా అదే కంపల్సరీ మేము తెప్పిస్తామని చెప్పడం. మరి అదే రకంగా ఇప్పుడు చూస్తే కమ్మలపాడు కంటే ఎక్కువ పుచ్చకాయల మాడలో చాలా ప్రమాణంగా జరిగింది. మరి పెద్ద ఆయన అది పట్టుదల, ఊర్లో ప్రతి ఒక్కరు సమానంగా ఉండాలా, ప్రతి ఒక్కరు బాగా ఉండాలా, మంచిగా చల్లగా ఉండాలా, ఊర్లో రంకులొద్దు అనే రకం ఆలోచన పెట్టుకునే పెద్ద మనిషి. మరి రాబోయే కాలంలో కూడా ఎలక్షన్లు కూడా దగ్గరకు వస్తున్నాయి, సర్పంచ్ ఎలక్షన్లు. మన కేడీసీసీ సారీ మన బ్యాంక్ చైర్మన్ గారికి, మన బేస్త కార్పొరేషన్ మెంబర్ గారికి, మా సోదరుడు అమెరికా నుంచి వచ్చి పక్కన కూర్చున్న మా వేణుమాధవ్ గారికి, అలాగే ముఖ్యంగా ఇక్కడికి ఇంతమంది వచ్చిన ఆడవాళ్ళకి పెద్దలకి అందరికి నమస్కారాలు చెప్తూ, మరి ఏంద్రా వీళ్ళు ఎప్పుడో ఇల్లులు కట్టినది వచ్చి ఇప్పుడు ఓపెనింగ్ చేస్తున్నారు అని చెప్పి అందరూ కొంచెం ఆలోచిస్తుంటారు. మరి అప్పుడు ఆ పీరియడ్లో కూడా
నా పేరు రామకృష్ణ, హౌసింగ్ కార్పొరేషన్ డైరెక్టర్ని. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గృహ నిర్మాణం చేసుకున్నటువంటి మూడు లక్షల తొమ్మిది వందల పన్నెండు మంది లబ్ధిదారులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, అందులో భాగంగా ఈరోజు మనము కర్నూలు జిల్లా పత్తికొండ నియోజకవర్గం పుచ్చకాయలమడక గ్రామంలో గృహప్రవేశానికి వచ్చేసాము. మన పత్తికొండ శాసనసభ్యులు గౌరవనీయులు కె శ్యాంబాబు అన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ గృహప్రవేశాలు ప్రారంభించడం జరిగింది.